దేవుని మాట వింటే నిన్ను ఉన్నతమైనటువంటి శిఖరాల మీదకి ఎక్కించగలడు. లేదా నువ్వు ఒకవేళ దేవుని మాట వినకుండా ఉంటే నువ్వు ఆ పక్షిరాజు గూడంత ఎత్తులో నువ్వు నివాసం చేసుకుని ఉన్నా కూడా అక్కడి నుండి నిన్ను మెడపట్టుకు కిందికి తోసేస్తాడు. జాగ్రత్త. అదే ఏమైనా చేయగలడు. నీ స్థితి భయంకరమైనటువంటి అధ్వాన్నమైనటువంటి స్థితిలో ఉన్నా నిన్ను అందనంత శిఖరాలు ఎక్కించగలడు, ఏమైనా చేయగలడు. ఒకవేళ ఆయన మాట వినలేదా, ఆ అందనంత శిఖరాల మీద నువ్వు ఉన్నా కూడా అక్కడి నుండి కూడా నిన్ను కిందికి తోసేయగలడు. ఆయన ఏమైనా చేయగలడు. అప్పుడు నీ కథ మొత్తం మారిపోతుంది. ప్రేమను దేవుని వారలారా, అంతవరకు నిన్ను అందరూ గౌరవించుండొచ్చు, అంతవరకు నిన్ను అందరూ పొగిడిండొచ్చు, అంతవరకు నిన్ను అందరూ గొప్పగా నిన్ను భావించుండొచ్చు. కానీ ఒకసారి నువ్వు దేవుని మాటలు అతిక్రమించావా, దేవుడు అంటే లెక్క లేకుండా జీవించావా, ఒకవేళ దేవుని మర్యాద తెలిసి కూడా నువ్వు ప్రవర్తించలేదా, దేవుని గౌరవించలేదా, అయితే దేవుడు నిన్నేం చేస్తాడు? ఒక ఎవరు గౌరవించినటువంటి స్థానానికి లేదా ఎవరు నీకు మర్యాద ఇవ్వనటువంటి స్థానానికి నిన్ను తీసుకొని వెళతాడు. ప్రియ.